Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే చాలామంది అండి, ఇవాళ రేపు మొన్న చూసారు, ఎక్కడో పేపర్లో చదివాను, 5గురు ఒకే కుటుంబ సభ్యులు సూసైడ్ చేసేసుకున్నారు అని. అందరికీ ఎందుకు అలాగా అంత ధైర్యం ఉండాలండి. సూసైడ్ చేసుకోవాలంటే చాలా ధైర్యం ఉండాలి. అంత చావడం కూడా చాలా కష్టము, భయము అనిపించదో ఏంటో. అయితే ఏంటంటే దానికి సంబంధించి వాళ్ళు మాట్లాడుకుందాం. సూసైడ్ చేసుకోవడం చాలామంది వృద్ధులు కూడా అనుకుంటూ ఉంటారు, బా ఇన్ని కష్టాలు పడే బదులు ఏదైనా మింగి చచ్చిపోదామా అయ్యో అనుకుంటుంటారు. కొంతమందికి ధైర్యం ఉంటుంది, కొంతమందికి ధైర్యం ఉండదు. అయితే ఏంటంటే కొన్ని కొన్ని సమస్యలు వచ్చినప్పుడు కొంతమందికి అనిపించి చచ్చిపోతే చాలు, ఎందుకు ఈ బాధలు, ఈ సమస్యలు, నా సమస్యలు వినేవాళ్ళు ఎవరున్నారు, నా సమస్యలు తీర్చేవాళ్ళు లేరు, నాకు ఎప్పుడూ కష్టాలే, నా జీవితం ఇంతేనా అనుకుంటూ చాలామంది అనుకుంటుంటారు. కానీ దానికి నేనంటాను, కష్టాలు ఓర్చుకోవడమే మన జీవితంలో జయించిన మొట్టమొదటి విజయం అండి. ఎవరికైనా కూడా, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా కష్టాలంటే వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. కష్టం తర్వాత సుఖం కూడా వస్తుంది. కానీ ఆ సుఖాన్ని మనం ఎప్పుడు లెక్క చేయం, ఎప్పుడూ వచ్చే కష్టాలు లెక్క చేస్తాం అన్నమాట. దాని గురించి వాళ్ళు మనం మాట్లాడుకుందాం. Welcome అండి. చెప్పాను కదా, కష్టాలు నాలాంటి కష్టాలు ఎవరికీ ఉండవు, నాకే ఎక్కువ కష్టాలు తెచ్చుకోవాలి చాలామంది. దాని గురించి మాట్లాడదాం. అయితే చిన్న మీకు ఏంటంటే చిన్న చెప్తున్నాను. ఇవాళ నేను వీడియోలో క్వశ్చన్ అడుగుతాను. ఏం క్వశ్చన్ అడుగుతానో, ఎక్కడ అడుగుతానో, ఎలా అడుగుతానో నాకు తెలియదు. అడుగుతాను, అడిగి దాని జవాబు కూడా ఇవాళ పెట్టండి. దీని గురించి ఇంకో క్వశ్చన్ కూడా రేపు కూడా ఇదే వీడియోలో కూడా ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతాను. అదే మళ్ళీ రేపటి వీడియోలో ఎల్లుండి అడుగుతాను ఒక్కొక్క క్వశ్చన్. ఇవాళ ఒక్కరోజు మటుకు, ఈ ఒక్క వీడియోకి మటుకు 2 క్వశ్చన్స్. ఇవాళ ఒక క్వశ్చన్ ఉంటుంది, రేపు ఒక క్వశ్చన్ ఉంటుంది. ఓకేనా? జాగ్రత్తగా స్కిప్ చేయకుండా వినండి, వీడియోలో ఆన్సర్స్ పెట్టండి కామెంట్లని. చలో వీడియోలోకి. ఒక యువకుడు ఉన్నాడు, దాని గురించి ముందు చిన్న కథ చెప్పి దాని తర్వాత మళ్ళీ మాట్లాడతాం. ఒక యువకుడు ఉన్నాడండి. అతను ఏంటంటే, ఛీ నాకేంటి ఇన్ని కష్టాలు, నాకు ఏమిటి సుఖం ఉంది, నా జీవితంలో సుఖం లేదు. యువకుడు అనుకున్నాడు, వృద్ధుడు అనుకున్నాడన్న అర్థం ఉంది. వృద్ధాప్యంలో కూడా కష్టాలు వస్తాయి, కానీ ఒక యువకుడు అన్నాడు. అందుకని నేను చచ్చిపోతేనే నయ్యం, నాకెవడు సాయపడేవారు లేరు, ఓ మాట సాయం లేదు, ఓ మంచి సాయం లేదు, చిచ్చి చచ్చిపోతే బాగుండు అనుకుంటూ ఉంటాడు. జీవితంలో తగ్గ యువకుడు అంటే చాలా చిన్నవాడు అవుతాడు కదా. అన్నిటికీ విసిగి వేపారిపోయి ఇంకా లాభం లేదు, ఇంకా చచ్చిపోవడమే మంచిది, అన్నీ విడిచిపెట్టేయాలి అని. నేను అన్నీ అంటే ఉద్యోగం వదిలేయాలి, తను నమ్మిన కుటుంబాన్ని వదిలేయాలి, తనతో ఉన్న సర్వస్వం వదిలేసి తను ఆత్మహత్య చేసుకోవాలని. కానీ అనుకుంటాడు, లాస్ట్లో అనుకుంటాడు, సరే చాలా రోజులు 2-3 రోజులు ఇటు అటు ఇటు చచ్చిపోదామా మాందామా ఉందామా చచ్చిపోదామా అనుకుంటూ ఉంటాడు. ఆఖరికి ఓ రోజు ఏమనుకుంటాడంటే, ఏదో ఆఖరిసరిగా ఒక్కసారి దేవుడితో మాట్లాడతాను, దేవుడితో మాట్లాడిన తర్వాత నా నిర్ణయం నేను తీసుకుంటాను అనుకుంటాడు. అంటే మీరు అనుకోవచ్చు, దేవుడితో మాట్లాడడం, దేవుడు మాట్లాడతాడా అంటే ఇవన్నీ కథలండి. First point. రెండోది ఏమిటంటే, దేవుడు లాంటి మనిషి. మనం చెప్తాం కదా, నేను ఇదివరకు కూడా చెప్పాను, మనకు ఎవరినో ఉపకారం చేయడానికి వచ్చాడు, ఎవరో మంచి సలహా ఇచ్చాడు, ఏదో ఒకటి చేస్తే అబ్బా దేవుళ్ళ వచ్చేవరా బాబు, బాగా కాపాడేవారు మీరు, నిజంగా దేవుళ్ళండి అంటూ ఉంటావా? అలాగే అతను కూడా ఓసారి ఎవ్వరూ లేని నిర్మానుష్య ప్రదేశంలో కూర్చున్నాడు. అయితే అక్కడ ఆకాశవాణితో మాట్లాడినట్టుగా దేవుడితోటే మాట్లాడాడు అతను. అప్పుడు దేవుడు నేను అడిగాడు, దేవుడా ఇవన్నీ నేను విడిచిపెట్టకుండా ఉండడానికి ఒక్క కారణం చెప్పగలవా, ప్లీజ్ చెప్పు ఒక్క కారణం అని అడుగుతాడు. ఇప్పుడు ఆకాశవాణి నుంచి అతనికి ఒక గొంతు వినిపిస్తుంది, నాయనా నీ చుట్టూ ఒక్కసారి చూడు, గడ్డి మొలిచింది, వెదురు మొక్కలు ఉన్నాయి, ఈయన రకరకాల మొక్కలు రకరకాల చెట్లు ఉన్నాయి, చూసావా నువ్వు పరీక్షించావా వీటిని అని అడుగుతాడు. అవును, అన్నీ కనిపిస్తున్నాయి, గడ్డి మొక్కలు కనిపిస్తున్నాయి, వెదురు మొక్కలు కనిపిస్తున్నాయి, ఇంకేవో పిచ్చి మొక్కలు అన్నీ కనిపిస్తున్నాయి అంటాడు. అయితే అప్పుడు దేవుడు అంటాడు అనమాట, నాయన నేను ఆ గడ్డి విత్తనాలు వేసినప్పుడు, వెదురు విత్తనాలు వేసినప్పుడు ఎంతో శ్రద్ధగాను ఎంతో ఇష్టంగానూ వేసుకున్నాను. వేసుకుని వాటికి సరైన వాతావరణం కల్పించుకున్నాను, సరైన టైంకి వాన పడేటట్టు నేను చేసుకున్నాను, సరైన నీరు, వాటికి పోషక పదార్థాలు అందేటట్టు అన్నీ చేశాను నాయన. గాలి, నీరు, సూర్యరశ్మి ఏవి కావాలో ఆ మొక్కలు మొలకెత్తడానికి ఎన్ని జాగ్రత్త కావాలో అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను. ఇది మటుకు వెంటనే మొలకెత్తింది. భూమి మీద పచ్చని తివాసీ పరిచినట్టు ఎంత అందంగా ఎంత చక్కగా మొలిచిందో చూడు, ఎంత అందంగా ఉందో అని ఒక ఆకుపచ్చ తివాసీ పరిచి ఎంత సౌందర్యంగాను ఎంత ప్రకృతికి ఎంత అందంగా కనిపిస్తుందో చూడు అంటాడు. సరే, గడ్డి మొలిచింది కదా అని సంతోషపడిపోయి నేను ఉండలేదు, ఎందుకంటే వెదురుని కూడా పాతాను కదా అని దానికోసం ఎన్ని చెయ్యాలో అన్నీ చేస్తున్నాను. ఇలా చేస్తూనే ఉన్నాను కానీ వెదురు మొక్కలు మటుకు మొలకెత్తలేదు. గడ్డి ఒక సంవత్సరం గడిచింది, బాగా ఏపుగా ఎంత అందంగా చక్కగా పెరిగింది. గడ్డి భూమి నేల మీద తివాచీ పరిచినట్టు అందంగా అప్పటికన్నా ఇప్పుడు ఇంకా అందంగా చక్కగా ఎత్తుగా పెరిగి గాలికి ఇటు అటు ఊగుతూ ఎంతో సంతోషంగా ఎంత హాయిగా బతుకుతుందో చూడు ఆ గడ్డి మొక్క. ఇలా ఇంకో సంవత్సరం గడిచింది, గడ్డి ఇంకా ఏపుగా పెరిగిపోయింది, కానీ ఈ వెదురు మొక్క మటుకు పెరగలేదు. ఇలా పెరిగింది కానీ నేను ఎప్పుడు దాని వెదురు మొక్క పెరగలేదు, ఆ విత్తనం పెరగలేదు, ఏమైందని నిర్లక్ష్యం చేయలేదు. దాని మటుకు దానికి చేయవలసిన సేవ అంతా చేస్తున్నాను, దానికి గాలి నీరు ఎంత కావాలో అంతా అందిస్తున్నాను. వెదురు మొక్కను ఎప్పుడూ విస్మరించలేదు నేను. ఇలాగ 5 సంవత్సరాలు గడిచింది. గడ్డి మొక్కలు పెరిగినవి పెరుగుతున్నాయి, చచ్చిపోయినవి చచ్చిపోతున్నాయి, ఏపుగా పెరుగుతున్నాయి, బాగుంటున్నాయి. కానీ 5 సంవత్సరాల తర్వాత వెదురు మొక్క మెల్లిగా మొలకెత్తడం మొదలెట్టింది. ఇది వయసు బట్టి చూస్తే గడ్డి మొక్క కన్నా చాలా చిన్నది, కానీ ఒక్క 6 నెలలు చూస్తే కల్లా 100 అడుగుల ఎత్తు పెరిగిపోయింది. ఎందుకంటే అందంగా బలంగా ఒక 5 ఏళ్ళు, 5 సంవత్సరాలు తన వేళని ఆ భూమిలోనికి బాగా చొచ్చించుకుని చొచ్చించుకుని దాన్ని బలంగా వేళ్ళన్నీ నాటుకున్న తర్వాత బయటికి భూమిలోకి మొలకెత్తింది. లోపల దాని వేళ్ళు కానీ దాని మొత్తం దాని పునాదిని గట్టిగా బలపరుచుకుంది ఫస్ట్ అది. ఎందుకంటే అంత పొడుగు ఎదుగుతుంది కదా, దాన్ని బలంగా నిలబెట్టాలంటే ముందేమిటి, పునాది గట్టి ఉండాలి. పునాది గట్టి ఉండాలి, వేళ్ళు దిట్టంగా అందులో పాతుకుపోయి ఉండాలి. అప్పుడే ఆ మొక్క 100 అడుగుల ఎత్తుని పెరిగినా కూడా నిఠారుగా ఉంటుంది తప్ప వంగదు, పడేదు, పడిపోకుండా జాగ్రత్తగా ఉంటుంది. ఎందువల్ల? ఈ వేళ్ల బలం వల్ల. బలమైన వేళ్ళే లేవనుకోండి 5 ఏళ్ళ నుంచిను అది వెదురు మొక్క నిలబడలేదు. కాబట్టి నేను నా సృష్టిలోని కూడాను ఎవరికైనా ఎదుర్కోలేని సమస్యలు, ఎదుర్కోలేని కష్టాలు ఇవ్వను. అవి ఎదుర్కొని ఇప్పుడు వెదురు మొక్కలాగా మనోధైర్యంతో వేళ్లతో పునాది దిగ్గించి గట్టి చేసుకుంటూ రావాలి అనే ఉద్దేశం మీకు కలగాలి. మీరు జాగ్రత్తగా మీ జీవితాన్ని మీరు బిల్డప్ చేసుకోవాలి. ఇప్పుడు వెదురు మొక్కకి నేనేం చేయలేదని పాతేను అన్నీ ఇస్తున్నాను టైం టు టైము. అదేం చేసుకుంది? దాని వేళ్ళని దాని పునాదిలో గట్టిపరుచుకుంది. మీకు కూడా జీవితం ఇచ్చాను, అన్నీ ఇస్తున్నాను, కష్టాలు కూడా ఇస్తున్నాను. ఆ కష్టాలను ఎదుర్కొనే ధైర్యం, మనోధైర్యం మీకు రావాలి. కష్టాలను ఎదుర్కొని ధైర్యంగా నిలబడగలగాలి. అంతేగాని ఆత్మహత్యకు పూనుకుంటే నువ్వు జీవితంలో ఏం సాధించినట్టయినా అని అడుగుతాడు దేవుడు. వెదురు మొక్కను ఎలా విస్మరించలేదో నిన్ను కూడా నేను విస్మరించలేదు. అటుకు నిజం ఏంటంటే నువ్వు ఇతరులతో నువ్వెప్పుడూ నిన్ను ఇంకోళ్ళతో పోల్చుకోకు. ఇప్పుడు గడ్డి మొక్క వేసాను, గడ్డి మొక్క పెరిగింది, అది ఎంత పెరగలదో అంతే పెరిగింది, దాని లక్ష్యం వేరు. వెదురు మొక్క 100 అడుగులు పెరగాలి, దాని లక్ష్యం వేరు. నీ సమయం వచ్చినప్పుడు నువ్వు కూడా ఎదుగుతావు నాయనా అంట. అయితే దేవుడా నేను ఎంత ఎదుగుతాను అని మళ్ళీ ప్రశ్న వేశాడు. మానవులం కదండి, మనకి ఆశ ముందే అన్నీ తెలిసేసుకోవాలి, ఏమిటి భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలిసేసుకోవాలి. అందుకే కదా ఈ జాతకాలు చెప్పేవాళ్ళు ఈటీవీలో వాటిల్లో వచ్చేసి పిచ్చి పిచ్చిగా న్యూమరాలజీ అంటారు, పామలజీ అంటారు, కాళ్ళ చూసి చెప్తాను, రకరకాల వాళ్ళు ఎందుకు వస్తున్నారు? మనలాంటి అమాయక ప్రజలు ఊరికనే అత్యాశకు పోయి భవిష్యత్తులో ఏం జరుగుతుందో అడగడం కోసం. ఇప్పుడు జరిగేదాన్ని, ఇప్పుడు జరుగుతున్న దాన్ని చక్కగా అనుభవించేసి సంతోషంగా ఉండకుండాను అప్పటి గురించి ఆలోచిస్తాం కాబట్టే ఇలాంటి వాళ్ళందరూ రోజుకో నలుగురు పుట్టుకొస్తున్నారు. అప్పుడు దేవుడు చెప్పాడనమాట నా ప్రశ్నకి నవ్వుతూను, నాయన దేవుడు వెదురు మొక్క ఎంత ఎదగాలని నేను అనుకున్నానో అంత ఎదిగింది. నువ్వు కూడా అంతే నాయనా, నువ్వెంత ఎదగాలని నేను అనుకుంటానో నువ్వు అంతే ఎదగలుగుతావు. ఎక్కువ ఎదగవు, తక్కువ ఎదగవు. ఏం చెయ్యాలో నాకు తెలుసును కదా, నీకేం చెయ్యాలని నేను ఆలోచించాలి, నువ్వు కాదు. దేవుడు ఎప్పుడూ ఎవరిని విస్మరించడు, విడిచిపెట్టడు. మనం కూడా దేవుడి మీద నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఎప్పుడూ కూడా వదలకూడదు. ఆ దేవుణ్ణి మనం తలుచుకుంటూ దేవుడితో ఉంటున్నట్టే, మన దేవుడు మనతో ఉన్నట్టే మనం మాట్లాడుకుంటూ మన కష్టాలన్నా సుఖాలున్నా ఏమన్నా రాగానే ముందు దేవుడికే కృతజ్ఞతలు చెప్పుకోవాలి. కష్టం వచ్చినా చెప్పాలి, దేవుడా ఈ కష్టం ఇచ్చావు కదా, ఈ కష్టంలోనే నేను జీవితం ఏంటో ఏంటో రాటుపోటుగా తేల్చుకోగలను, చాలా సంతోషం నాయన. నేను ఎలా వెళ్ళాలో దారి నువ్వే చూపించాను. సంతోషం వచ్చిందనుకోండి, చాలా సంతోషం నాయన, సంతోషాన్ని ఇచ్చావు. కానీ ఈ సంతోషం నాకు మరీ పెరిగి ఎక్కువైపోయి నా గర్వం పెరిగిపోయి నా కళ్ళు నెత్తికెక్కేటట్టు చేయకు, నన్ను ఎంతలో ఉండాలో నన్ను అంతలోనే ఉంచు నాయనా అని దేవుణ్ణి అడుగుతారు అందరూను.
అందుకు కూడా మనం ఎప్పుడూ మన ప్రయత్నం విడిచిపెట్టకూడదు. దేవుణ్ణి నమ్మలేదు అనకూడదు. దేవుణ్ణి నమ్ముకుంటూ మన ప్రయత్నాలు మనం చేస్తూ, ఆయన మంచి స్నేహితుడు మనకి, మంచి ఎప్పుడూ వదిలిపెట్టడు ఆయన. దేవుడు అన్నవాడు ఎప్పుడూ మంచి వదిలిపెట్టడు. మంచి స్నేహితుడు కాబట్టి మనం కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా కూడా అన్నిటినీ ఆదుకునేవాడు, అన్నిటినీ మనతో మనం అన్నిటి అతను పంచుకోవాల్సింది అతనితో కాబట్టి అతను కూడా అన్నీ మనకి ఆ టైంకి అలా ఏ టైంకి ఎలా కావాలో ఎలా సహాయం చేయాలో అలా సహాయం చేస్తూ ఉంటారు. ఒక క్లోజ్ ఫ్రెండ్ మన ఎలా అర్థం చేసుకుంటారో క్లోజ్ ఫ్రెండ్స్, అలాగే దేవుడు కూడా మన అర్థం చేసుకుంటారు. కాబట్టి ధైర్యంగా ఉండండి. ధైర్యంగా ఉంటే తప్పకుండా దేవుడి సహాయాన్ని పొందుతారు మీరు. నీ సమస్య ఎంత పెద్దదో దేవుడికి చెప్పకు, ఎందుకంటే ఇచ్చినవాడే దేవుడు, దేవుడికి తెలుసును. కానీ నీ సమస్యకు చెప్పు, ఏమని? దేవుడు ఉన్నాడు, దేవుడు ఎంత మంచివాడో సమస్యకి చెప్పు, దానికి అర్థం అవుతుంది. దేవుడు ఎంత గొప్పవాడో సమస్యలకు చెప్పు, అంతేగాని నీ సమస్య గురించి దేవుడికి చెప్పక్కర్లేదు. ఇచ్చినవాడే ఆయన. పోనీ లేదు మీకు తృప్తిగా లేదు చెప్పాలనుకున్నప్పుడు, దేవుడా నాకు ఈ సమస్య నువ్వు ఇచ్చావు, నీకు తెలుసు, నాకు ఇచ్చిన సమస్య నన్ను ఎలా పరిష్కారం చేసుకోమంటావు, నాకు ఆ పరిష్కార మార్గం కూడా నువ్వు చూపించు అని అడిగావనుకోండి, తప్పకుండా మీకు పరిష్కార మార్గం కూడా లభిస్తుంది. అప్పుడు మీరు చక్కగా ఉంటారు. కాబట్టి అండి చాలామంది పిరికితనం పడిపోయి ఊరికే సూసైడ్స్ చేసేసుకొని, లేదంటే ఈ ఇంట్లోంచి కొంతమంది పిల్లలు ఉంటారు, చదువుకుంటున్న పిల్లలు, ఏదో కారణం చెప్పి ఇంట్లోంచి చెప్పకుండా పారిపోయి ఎక్కడో మంచి డబ్బున్న వాళ్ళ పిల్లలు, నేను చెప్తున్నాను కదా, మా పిల్లలు చిన్నప్పుడు సంగతి. నేను ఒక అతను ముస్లిం, అతను మాతో ఉండేవారు, మా ఫ్రెండ్, ఈయన కొలీగ్ అనమాట. అయితే అది వాళ్ళ అబ్బాయి అండి, చక్కగా ఉండేవాడు, చాలా చక్కగా ఉండేవాడు. ఎందుకు పారిపోయాడో ఇంట్లోంచి పారిపోయాడు, ఎవరికీ చెప్పలేదు. అంటే ఎన్నాళ్ళు వెతికారు దొరకలేదు. తర్వాత ఆ అబ్బాయి అంతటా అబ్బాయే ఇల్లు వెతుక్కొని పెద్దవాడు అయిపోయిన తర్వాత వచ్చి వాళ్ళు కలిశాడు, పేరెంట్స్ని వెతుక్కొని వచ్చాడు, కలిశాడు. ఇంకొక ఫ్రెండ్ ఉన్నారండి మన హిందూసే వాళ్ళు. అయితే వాళ్ళ అబ్బాయి అంతేనండి, చక్కగా చదువుకునేవాడు, మా అబ్బాయి ఫ్రెండే కూడాను. ఇంట్లోంచి పారిపోయాడు. ఈ రోజు దాకా అజా పజా లేడు, అడ్రస్సులు తెలియవు, ఏమీ తెలియవు, ఉన్నాడో చచ్చిపోయాడో బతుకున్నాడో లేదో తెలియదు. వీళ్ళు బెంగ పెట్టుకొని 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 కృంగి కుషించిపోయి ఇప్పటికి మెల్లిగా తేరుకున్నారు. ఏం చేస్తాం, అది ఎవరికి ఎందుకు దేవుడు కూడా అంటే వాళ్ళతో వాళ్ళకి రుణం తీరిపోయింది, వాడు వెళ్ళిపోయాడు అంతే. అది ఆ అబ్బాయి తప్పు అను, కానీ పిరికితనం ఎందుకు, ఎక్కడ ఏం జరిగిందో తెలియదు, ఎందుకంత పిరికితనంగా పారిపోయాడో తెలియదు. ఇలా చాలామంది, కొంతమంది పెద్దవాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోతారు. ఎందుకు వెళ్ళిపోతారు? సన్యాసం తీసుకుంటున్నా ఉంటారు, వెళ్ళిపోతారు, సన్యాసంలో ఉండిపోతుంటారు. ఏది ఏమైనా కూడా దేవుడు నిర్ణయించిందే జరుగుతుంది. మనం అనుకున్నది ఎప్పుడూ ఏది జరగదు. కాబట్టి దేవుడు ఉన్నాడా లేడా అని అనుమానం వద్దు, ఉన్నాడు. ప్రతి అడుగు మనం తీసే ఊపిరైనా, మనం మాట్లాడే మాట అయినా, ఏదైనా కూడా దేవుడు ఉంటేనే జరుగుతాయి. అదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. దేవుడు ఉన్నాడా లేడా అంటే ఉన్నాడేనే నమ్ముదాం మనం.
కష్టం వచ్చింది కదా అని కుంగిపోకూడదు, సంతోషం వచ్చింది కదా అని పొంగిపోకూడదు. కాబట్టి ఎవరికైనా ఛీ నా బతుకెందుకు, చచ్చిపోవాలని ఉంది అనే డైలాగ్ ఎప్పుడూ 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 అనుకోకండి. ఆ టైం వస్తే ఎవరూ ఆపలేరు. నిజంగా మనకి అంత అనుకున్న వాళ్ళం ఆ టైంకి చచ్చిపోదాం అనుకున్న టైంకి ఇన్నిసార్లు అనుకుంటే తదాస్తు దేవతలు ఉంటారు. అది వాడికి ఏదో పెద్ద జబ్బు ఇచ్చి చంపేయడానికి దేవుడు చూస్తూ ఉంటాడు అనుకోండి. అంటే వాడు ఆయుష్ ఓడిపోతూ ఉంటుంది. అప్పుడు ఎంత బెంగ పెట్టేసుకుంటాం, అమ్మో అప్పుడైనా ఇంకిన్ని ఈ పని ఉంది ఆ పని ఉంది, ఇంకా నాకన్నా పెద్దవాళ్ళు బతుకున్నారు, నేను చచ్చిపోవాలి, ఇలా రకరకాల బెంగలు వస్తాయి తెలిస్తేను. అందుకే దేవుడు చావును పుట్టుక కూడా రెండు కూడా, ఇంకా పుట్టుకన్నా తెలుసుకొని చావు అస్సలు తెలియదు. ఏ నిమిషం ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఎప్పుడు పడిపోతామో తెలియదు, ఎప్పుడు ఏమవుతామో తెలియదు. కాబట్టి దేవుడు నామస్మరణ ఎప్పుడూ చేసుకుంటూను దేవుణ్ణి మారవకండి. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకున్న మాటలు. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నేను ఇవాళ ఒక ప్రశ్న ఏంటంటే, నేను ఇవాళ ఒక పదాన్ని ఎక్కువసేపు వాడాను. ఏమిటి ఆ పదం? కథలో వస్తుంది అది. ఎవరి గురించి మాట్లాడానో జాగ్రత్తగా ఆలోచించి సమాధానం పెట్టండి. దీనికి నేను రేపు చెప్తాను, ఓకేనా? మొత్తం అందరూ కూడా ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.